హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరు బాగుండాలని ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటున్నాను. మీరు బాగుంటే మేము బాగుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్ Malathi apple కొత్త వాళ్ళకైతే తెలియని వాళ్ళకి మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే వీడియోలో ఆ కష్టం ఏంటో మాకు తెలుస్తుంది కానీ మీకు తెలియదు కదా, అందుకు మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి. మరి ఒక చూడండి, ఒక చిన్న బౌల్ తీసుకున్నాను, ఇందులో మంచి చట్నీ చేస్తాను. ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను, తప్పేలా పెద్దది తీసుకున్నాను. ఎందుకంటే మన వీడియోలో ఈరోజు రెండు ఐటమ్స్లు, ఒకటి చట్నీ, ఒకటి ఇంకొకటి మీరే చూస్తారుగా, చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తాను. కిప్ చేసుకుంటా చూడండి. లేట్ అయినా లేటెస్ట్కి వస్తాను. ఒక రెండు రోజులు మూడు రోజులు డైలీ వీడియో పెడతాను, మళ్ళీ నీరసం అయిపోయి మళ్ళీ లేకపోతే మళ్ళీ పని బిజీ అయిపోతే మళ్ళీ డైలీ ఆపేస్తున్నాను. అలా చేయకుండా చెయ్యాలనే నాకు ఉంది, కానీ ఏం చేయడము, అన్నీ సహకరించాలి కదా. ఇంట్లో వస్తువులు ఉండాలి, కొనుక్కొని తెచ్చుకోవాలి కదా, వస్తువులు ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే చెయ్యడానికి ఎండ ఎండాకాలం చేయడానికి కూడా మాకు శక్తి ఉండాలి, అన్నీ ఉండాలి. కాబట్టి కొంచెం కొంచెం ఒకరోజు గ్యాప్ ఇచ్చినా రెండో రోజు మాత్రం మీకు వీడియో వస్తుంది. రెండు రోజులు గ్యాప్ ఇచ్చినా ఒక్కొక్కసారి డైలీ కూడా రావచ్చు, అది మీ అదృష్టం నా అదృష్టం. కాబట్టి ఈవేళ మంచి వీడియో, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. రండి ఫ్రెండ్స్, వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అండి. చూడండి, పప్పు అండి ఒక గ్లాస్ నిండా వేసుకున్నాను. ఒక టమాటా ఒక పదో ఎన్ని ఉంటాయండి, పచ్చిమిరపకాయలు వేసాను, కొద్దిగా ఆయిల్ వేసుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. ఇదిలో ఇచ్చాను ఒక రెండు. ఇదిగోండి చూసారా, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇదిగోండి పొయ్యి మళ్ళీ వెలిగించాను. ఈ పప్పు బాగా కందిపప్పు అండి ఇది. ఇదిగోండి ములక్కాడలు. నెక్స్ట్ ఏంటంటే ములక్కాడలు, వంకాయలు, బరబటి అండి, పెద్దవి చిక్కుడుకాయలు, పెద్ద బరబటి అంటారు కదా, అవి నేను ఒక రెండు పెద్దవి ఇలా కాడలాగా వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చూ వేసుకోండి అలాగా సాంబార్లోనైనా పప్పులోనైనా. ఇదిగోండి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి మళ్ళీ ఒక టమాటా, ఉల్లిపాయలు, బెండకాయలు పావు కేజీ అండి. ఈ పావు కేజీ బెండకాయలు అండి ఇలాగా. ఇవి చెప్పాను కదా ములక్కాడలు, ఒక్క వంకాయ అండి, ఒక్కటే వంకాయ, ఒక్క ములక్కాడ పెద్దది ఉన్ను, ఒక రెండు బరబటి అండి కాళ్ళు. ఇలాగ ఈ పప్పు ఉడుకుతుంది కదా, ఇలాంటప్పుడు మనం యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగ ఇవి ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఉండండి, ఇలాగేద్దాం. నేనే వీడియో తీసుకోవడం, నేనే వంట చేయడం అన్నీ కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఇదిగోండి, ఇందులో అన్నీ వేసుకుని కుక్ అయిపోవాలండి. తర్వాత ఏమి వేయాలనేది మీకు నేను చెప్తాను. ఇలా మనం అన్నీ వేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని కారం యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను మీకు ఈవేళ సాంబార్ నేను ఎలా చేస్తాను అనేది. సింపుల్గా కానీ టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఇదిగోండి, నేను కల్లుప్పు, మసాలా కారం, పసుపు అండి యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మనము ఇలాంటప్పుడు ఇలా చక్కగా అంతా కలిపేసుకొని మనం కుక్కరు ఎదిలివ్వద్దు, ఇలా కొంచెంసేపు మూత పెట్టుకుంటే ఇందులో కుక్ అయిపోతాయి, బాగా ఉడికిపోద్ది అనమాట. చూడండి, అప్పుడు మనము చింతపండు గుజ్జు తీసుకొని రెడీగా ఉంచుకొని అప్పుడు ఉడికాక ముక్కలు సగం ఉడికిపోయాక ముక్కలు అప్పుడు చింతపండు గుజ్జు వేసుకుంటే లాస్ట్లో సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఓకేనండి, మన ఇంట్లో సాంబార్ పౌడర్ చేసుకున్నానండి, ఆ పౌడర్ నేను వేస్తాను. ఇది ఉడికిపోవాలి బాగాను. ఇదిగోండి, వేసాను నేను పసుపు అది. ఇది బాగా ఉడికిపోవాలి, కొంచెంసేపు మూత పెట్టుకుందాం. ఇదిగోండి, కొంచెంసేపు మూత పెట్టుకుంటే ఒక్క రెండు నిమిషాల్లో సగం ఉడికిపోతాయి. అప్పుడు మనం చింతపండు పులుపు అన్నీ వేసుకొని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అండి, ఇటువైపు టీ అయిపోయింది, తెల్లవారి పాలు మరగబెడుతున్నాను. ఇదిగోండి, చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఇదిగోండి సాంబారు సాంబారు మరుగుతుందండి. చూడండి, ముక్కలు సగం ఉడికిపోయేవి. అలాంటప్పుడు మనం ఇదిగోండి చింతపండు గుజ్జు మనం వేసుకోవాలి. మీ పులుపు ఎక్కువ తింటే కొద్దిగా పులుపు ఎక్కువ వేసుకోండి, కొద్ది తక్కువ తింటే ఎలంకాయ అంత చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా ముక్కలు ఉడికిపోయాయండి. ఇదిగోండి, కొంచెం ఉడికిపోతే చాలు, పులుపులోన ఇంకా ఉడికిపోతాయి. కొద్దిగా మనం వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ ఇదిగోండి సరిపోతుంది. కొద్దిగా ఇది మరిగిపోయాక అప్పుడు పోపు పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను చూడండి, చిన్న కళాయి వేసుకుని ఆయిల్ వేసుకున్నాను, చూపిస్తాను. ఇదిగోండి, వెల్లుల్లి రెక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు అన్నీ వేసానండి. పోపు దినుసులు అనేది మీకు తెలుసు. ఇవి ఇలాగను మనము ఇందులో యాడ్ చేసుకోవాలి.
చూసుకోండి పేలుతాయి, కరివేపాకు ఉంది కదా, అందుకు కొంచెం చూసుకోవాలి. ఇది ఏరుశనగ ఆయిల్ అండి. ఇది ఎందుకు ఏరుశనగ ఆయిల్ వాడుతున్నారు అంటే అని మీరు అనొచ్చు. ఇది ఏ కూరలైనా టేస్ట్ని అందిస్తుందండి, అంటే రుచి రుచిని అందిస్తుంది, కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గానుగ నూనె అయినా ఏరుశనగ నూనె అయినా ఈ రెండు సమానమేనండి. అందుకు నేను వాడుతున్నానండి. ఎక్కువ మనము ఆ ఆయిల్ తక్కువ రేటు అని వాడామనుకో హాస్పిటల్కే ఎక్కువ డబ్బులు ఇవ్వాలి. కాబట్టి మనం హాస్పిటల్కి వెళ్ళకుండా ఈ చిట్కాతో పాటించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి చూసారా సాంబారు, చూద్దాం రండి. ఇదిగోండి వేగిపోయింది చూసారా. ఇలా పోపు వేగాలి. మనం ఇప్పుడు పొయ్యి కట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పో పోపుని సాంబార్లోనే యాడ్ చేసుకోవాలి. నేనే ఫోన్ పట్టుకొని నేనే వీడియో తీస్తున్నాను, నేనే వంట చేస్తున్నానండి. అందుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అడ్జస్ట్ అయిపోండి. అన్నాను కదా కొద్దిగా వేడిగా ఉంది కదా. ఇదిగోండి అది కొంచెం ఇలా వేసుకుంటే ఎక్కడ మనం తినేటప్పుడు కొద్దిగా నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోతే ఎప్పుడైనా నెయ్యి వేసుకోండి. మొత్తం పప్పు అంతా చూడండి పొయ్యి అంతాను. తినేవాళ్ళైతే కొద్దిగా ఇంగ వేసుకోండి. ముందే వేసుకోవచ్చు, పోపులోనే వేసుకోవచ్చు, తర్వాతనే వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. ఇలా రండి. ఇదిగోండి మనం తయారు చేసుకున్న సాంబార్ పొడి. ఇది కూడా కొద్దిగా ఉంది, దగ్గరగా అయిపోతుంది ఇది కూడాను. ఇదిగోండి ఇంకా కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా వేయకండి, చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా మన చూసారా ఇది వారం రోజులైనా సరే పాడవదండి సాంబారు, అంత బాగుంటుంది.
చూడండి, ఎమ్మి ఎమ్మి సాంబారు. అమ్మాయిలు మీకే చెప్తున్నాను, మీ ఆయనలు వచ్చేటప్పటికి చక్కగా తయారు చేసి పెట్టారనుకో, మీకు మంచి చీరలేటి సినిమాలకేటి అన్నీ తీసుకెళ్తారు. మా ఆవిడ మంచి వంటలు తయారు చేస్తుందని. ఆంటీ మీ ఆయన అలాగేనే మీరు అన్ని వంటలు చేస్తాను తీసుకెళ్తానంటే, మా ఆయన ఎప్పుడు తీసుకెళ్ళరమ్మా, అప్పుడు ఏదో కొత్తలోన అంతవరకే, తర్వాత మామూలే. ఇదిగోండి, దీనికి ఏటా ఆంటీ కాంపిటీషన్ అంటే ఏ పచ్చడో అప్పడాలో ఏదో ఒకటి చేస్తాను, ఓకేనమ్మా. ఇదిగోండి బీరకాయను నువ్వులు పచ్చడి చేస్తున్నాను, పోపు పెడుతున్నానండి. ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు ఇవి ఏగింది, కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ పచ్చడికి పోపు పెట్టాను కదా ముందు, ఆ కళాయిలో పెట్టేసానండి. పచ్చడి ఇందులో ఉడకబెట్టుకున్నాను కదా మొత్తం ఆయిల్లోన, అదే నేను మళ్ళీ ఇదిగోండి బీరకాయను నువ్వులు చట్నీ. ఇవాళ బుధవారం కదా చేసుకోవచ్చు. ఇది ఈరోజు సాంబారు, సాంబార్ చేశాను కదా. ఇదిగోండి ఇదిగోండి మన బీరకాయ చట్నీ చూసారా ఎంత బాగుంది. అబోయ్ వేడిగా తగిలేసిందండి కళాయి. ఇది చూడండి ఇక్కడ వేని, ఇదిగో చూసారా తగిలేసింది, చూసారా కనిపిస్తుందా? మరి ఏంటనుకుంటున్నారు వీడియోలు అంటే కాలిపోవడాలు అన్నీ అయిపోతాయి. వా చూడండి ఎమ్మి ఎమ్మి గట్టిగా చేశానండి, ఎందుకంటే పచ్చడి కదా చట్నీ. నువ్వులున్ను నువ్వుల పప్పును బీరకాయ పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇదిగోండి సాంబారు, సాంబారు బీరకాయ తొక్కును నువ్వులు, తెల్ల నువ్వులు చట్నీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి పోపుకి మినపప్పు, శనగపప్పు వేయలేదు కానీ మినపప్పు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నానండి బీరకాయ ఫ్రైలోన. నేను అది మరి చూపించలేకపోయాను, ఎందుకంటారా నాకు కొంచెం బిజీ అయిపోయానండి. అందుకే మరి బీరకాయ ఫ్రై చేసే ఏం లేదు, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకోగానే ఏమైందంటే బీరకాయ తొక్క అందులో వేసుకొని కడిగేసుకొని వేసుకొని దగ్గర అయిపోగానే మిక్సీలో వేసుకున్నాను, కొద్దిగా కల్లుప్పు వేసుకుని అంతే. ఇదిగోండి బాగుంది కదా. ఇదండి మన వీడియో ఈరోజు. మా లంచ్ మా లంచ్ ఇవి ఈ రెండిములు. ఓకేనండి.
చూశారు కదా, మన మంచి సాంబారు. సాంబార్ అంటే ఇలాంటి అలాంటి సాంబార్ కాదు, చాలా బాగా సింపుల్గా సాంబార్ చేశాను. మీకు సాంబార్ నచ్చి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే బీరకాయ తొక్క పచ్చడి ఎంత బాగుంటుందో తెలిసిన, ఎప్పుడు కూడా బీరకాయ తొక్క పడికూడదు. ఆ మీద గీసి గీసేసి ఆ లోపల దళ మంచి గుజ్జంతా కడిగేసుకొని చక్కగాను మనం కొద్ది నువ్వులు వేసుకుంటే, తెల్ల నువ్వులు వేసుకొని చట్నీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నచ్చు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మలక మరక ఇప్పుడు మీకు ఈ వంటలు నచ్చాయి అనుకోండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ కూడా బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడు నా దీవెనలు ఎప్పుడు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు మీరు అనుకుంటారు ఒక్కొక్కసారి వీడియోలో నేను మర్చిపోవచ్చు, దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. కానీ నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడాను నా దీవెనలు ఉంటాయి. మెయిన్ నా దీవెనలు అంటే ఆ వెంకటేశ్వర దీవెనలు కూడా మీకు ఉంటాయి. ఎందుకంటే మరి మీరందరూ కూడా నా ఫ్యామిలీ కాబట్టి మిమ్మల్ని కూడా నేను కోరుకోవాలి, నా ఫ్యామిలీలో కలుపుకోవాలి. కాబట్టి మీరు నా ఫ్యామిలీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటున్నాను. మనకు మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్.